హాయ్ ఫ్రెండ్స్, మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఈ ఫూల్ మఖానాన్ని తీసుకున్నానండి. అదేనండి తామర గింజల్ని. వీటితో ఫస్ట్ టైం ఈరోజు curry చేయబోతున్నాను. ఎప్పుడు తీసుకున్న స్నాక్స్ చేయడమే కానీ curry చేయలేదు. అందుకోసమే ముందుగా అయితే వీటిని నేతిలో వేయించేస్తున్నాను. 2 నిమిషాల పాటు వేయిస్తే మంచిగా ఉడుకుతాయంట. వీటి కాస్ట్ అయితే మాత్రం 50 గ్రాములు 80 రూపాయలండి. కాస్త కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది కదా, కానీ వీటి బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వీటిని తీసుకోవాలి అనుకుంటారు. ఎందుకంటే గుండెకి మంచిది, లివర్కి మంచిది, కిడ్నీస్కి మంచిది, high proteins, easy digest, next బరువు బాగా తగ్గుతారు. మెయిన్గా ఏంటంటే బీపీ ఎక్కువగా ఉండే వాళ్ళకి ఈజీగా బీపీ తగ్గిస్తుందండి. అన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ తామర గింజల్ని మనం పాయసంలా చేసుకోవచ్చు, కర్రీలా చేసుకోవచ్చు, స్నాక్స్లా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను curry కోసం అయితే ముందుగా ఆనియన్స్ వేయించేసాను. తర్వాత టమాటాల్లో కొంచెం మసాలా దినుసులు వేసేసి మిక్సీ పట్టేసి ఆ ముద్ద వేయించాను. ఆ తర్వాత కాస్త పెరుగు వేసాను. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసేసి బబుల్స్ వచ్చిన తర్వాత ఇంకా ఈ ఫూల్ మఖానాని వేసేసానండి. లాస్ట్లో కసూరి మేతిని వేసానండి. ఉడికించేటప్పుడు కాస్త లిక్విడ్లా అనిపిస్తుంది కానీ ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి కాస్త థిక్నెస్ అయిపోతుంది. కూర అయితే మాత్రం చాలా బాగుంది, కానీ ఎగ్జాక్ట్ టేస్ట్ చెప్పలేకపోతున్నానండి. మీరు ట్రై చేసి చెప్పండి.